ఏం సట్టవరకు గుంజుతాడు పక్కకు.
చపాతీ ఉన్నామా?
స్థలం గురించి
అంటే తొమ్మిది నందులకు.
కాళీబాట అవకాశం ఉందా లేదా?
ఆపరేషనే మేలు.
ఉండ వేయచ్చు పైన.
ఇట్లా అట్లా పైన
అది సరిపోతుందా?
అదనే మేలులే.
రైట్, Okay, right.
అట్లా ఇంకొద్దిగానే యాడా అది పోయింది.
సరిపోతుంది.
రైట్, నమశివాయ వస్తుంది.
బ్రహ్మనందికి కానీ, నంద్యాలలో ఉండేటువంటి బ్రహ్మానందికి కానీ, మహానందిలో ఉండే మహానంది క్షేత్రంలో కానీ ఆలయాలను నిర్మించినటువంటి మహానందయ్య గారు మన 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 వద్ద ఉన్నాడు. ఆయన అడిగి తెలుసుకుందాం. మహానందయ్య గారు ఏమేమి చేసినారు సార్?
మహానందయ్య గారు, తర్వాత వాళ్ళ తమ్ముడు రామచంద్ర రామచంద్రయ్య గారు, రామ్ రామ్ రామచంద్రయ్య గారు ఇద్దరు ఇక్కడ హోమాలు చేస్తూ ఉండినారు ఇంటి దగ్గర.
మీరు మీరు ఎవరో చెప్పండి.
వాళ్లకు సమిధలు కావాల్సి వచ్చి మహానంది అడవిలో పోయినారు, మోదుగా ఇది కావాల్సి వస్తే. అక్కడ ఈ దేవాలయము ఉత్త దేవాలయం మాత్రం కానస్తూ ఉండింది, ఏమీ లేదు. తర్వాత ఆ దేవాలయం దగ్గర కొంతమంది ముస్లిమ్స్ మాంసం వండుకోవడం చూసినారు, వీళ్ళకు చాలా బాధ అయింది. ఆ తర్వాత సాలబంజికలు ఉన్నాయి ఇక్కడ దేవాలయం మీద. ఆ దేవాలయం సాలబంజికలను ఖర్చుకొని నానా చేష్టలు చేస్తూ ఉంటే మహానందయ్య గారు చాలా కోపం వచ్చి కొట్టినారు ఆ అబ్బాయిని. కొడితే ఏమి అంటే ఇది ఈశ్వర దేవాలయము, ఇట్లాంటి పనులు చేయరాదు అని చెప్పి కొట్టినారు. దాంతో వాళ్ళు ఏం చేశారంటే నిశ్చయించుకున్నారు, స్థిరంగా నిశ్చయించుకున్నారు ఇద్దరు అన్నదమ్ములు, ఈ దేవాలయాన్ని మేము జీర్ణోద్ధరణ చేయాలి అనేటువంటిది. ఆ జీర్ణోద్ధరణ భాగంలో ఆ రోజు ఇద్దరు అన్నదమ్ములు నించుకొని ఇంటికి వచ్చుకొని ఎట్లా చెయ్యాలి ఏం కథ. నేను నా పేరు బాలగంగాధర శాస్త్రి, నేను ఆ వంశానికి వారసుణ్ణి కాబట్టి ఈ విషయాలు మీకు మాకు నా పెద్దల ద్వారా తెలిసినటువంటి విషయాలు సాధ్యమైనంత వరకు నేను ప్రజానీకానికి, నంద్యాల ప్రజానీకానికి తెలియదలుచుకున్నాను. ఎందుకంటే విపరీతమైన సేవలు చేసినారు వాళ్ళు దేవస్థానాలకు. ఇదే కాకుండా నవనందులకు దారి కూడా ఏర్పరిచినారు, అప్పుడు కాలిబాటలు కూడా ఏర్పరిచినారు నవనందులు పోవడానికి. దానికి తమ సర్వస్వాన్ని అర్పించి సేవ చేసినటువంటి ఇద్దరు మహనీయులు, చిరస్మరణీయులు. వారి గురించి చెప్తాను. ముందు మహానందయ్య. ఈ మహ ఈ మహానందయ్య అనే వ్యక్తి ఇక్కడ నంద్యాలలో పౌరోహితుడు. ఈయనకు అంతా పౌరోహితం చేస్తూ ఉండేవాడు. చేస్తూ ఉంటే తన దగ్గరికి అప్పుడు ఎవరైనా రాని ఏ ఏమొచ్చినా ఆస్తులు కానీ డబ్బులు కానీ అన్నీ మహానందీశ్వర స్వామి దేవ పేరిటనే రాయిచ్చినాడు. మొత్తం అంతా తనకు వచ్చిన ఆస్తులన్నీ ఆయన పేరిటనే రాసిచ్చిన రాయిచ్చినాడు. ఆ విధంగా మహానందీశ్వర స్వామి పేరిట రాయించినటువంటి ఆస్తులు ఆ రోజుల్లోనే నూట యాభై ఎకరాలు. ఇది కాక తమకు సొంతంగా ఆస్తులు ఉండినాయి. ఆ ఆస్తులను కూడా ఉదాహరణకి ఇప్పుడు ప్రస్తుతం నంద్యాలలో టౌన్లో ఉన్నటువంటి
బ్రహ్మానందం.
టౌన్లో ఉన్నటువంటి పాలిటెక్నిక్ కాలేజీ పద్దెనిమిది ఎకరాలు కూడా ఆయన ఇచ్చినటువంటిదే. ఆ తర్వా ఇంకా ఈ తర్వాత స్టేట్ బ్యాంక్ కాలనీలో కూడా ఆయన ఇచ్చినటువంటిది. దీనికి ఈ విధంగా ఆయన చేసినటువంటి దానాలు ఎన్నో ఉన్నాయి. పూర్వము మహానందిలో అరటి అరటి తోట ఉండేది కాదు, చిన్న చిన్న చీనీ తోటలు ఇటువంటివన్నీ ఉండేవి. ఈరోజు మహానంది సస్యశ్యామలమైందంటే కారణం ఆయనే. ఆయన పేరు చెప్పుకొని కోట్ల రూపాయలైన ఈరోజు భూములు అంతమంది వాళ్ళు సుఖశాంతులతో ఉన్నారు. ఏ విధంగా ఉన్నారయ్యా అనే దానికి నేను చెప్తాను. ఆయన మహానంది కోనేరు బూడిపోయింది, కోనేరు లేదు, లోపలుండే కోనేరు లేదు, బయట ఉండే కోనేరులు లేవు, ఏమీ లేవు. ఏమీ లేని పక్షంలో తవ్వించి కోనేరును బయట పడదేసి దాని ద్వారా నీళ్లు అక్కడికి రప్పించి నందిలో నుంచి, ఆ తర్వాత రెండు చిన్న కోనేరులకు ఆ నీటి యొక్క ప్రవాహాన్ని కల్పించి, ఆ తర్వాత బయటికి పంట కాలువలు ఏర్పరిచి ఆ పంట కాలువల ద్వారా వ్యవసాయానికి పంపించారు. అంటే ఈరోజు దాదాపుగా వేల ఎకరాలు సాగులోకి వచ్చాయి, వేల కుటుంబాలు బతుకుతున్నాయి కేవలము మహానందయ్య గారు చేసినటువంటి పని వల్లనే. మరి ఇటువంటి మహనీయులను మనము అట్లనే తెరచాటునే మరుగునే పడేస్తామా, లేదా ఆయన గురించి కొంచెం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తామా అని ఈరోజు మీ ముందుకు వచ్చాను. మామూలుగా ఇప్పుడు ప్రస్తుతం వాతావరణం అంతా నా దృష్టిలో కొంత కలుషితమైంది. అంగబలము అర్థబలము ఉంటే తప్ప ప్రజలను రానివ్వడం లేదు. మాకొద్దు, మేము సేవ చేసే కుటుంబం కాబట్టి మాకు సేవ చాలు అని చెప్పి అనుకున్నాము, అనుకునే బయటకు వచ్చినాను. తర్వాత ఆయన భార్య కూడా శేషమ్మ, ఆమెకు ఏడు వారాల నగలు ఉండేవి ఆ రోజుల్లో. ఏడు వారాల నగలు. ఈయన చేస్తున్న పనులను చూసి ఆమెకు కూడా జీవితం మీద ఇది శాశ్వతం కాదు, శాశ్వతమైనటువంటి పని చెయ్యాలా అనేటువంటి ఉద్దేశంలో రామాలయం కట్టించింది. మొత్తం ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారిగా జైపూర్ నుంచి విగ్రహాలు తెప్పించి విగ్రహ ప్రతిష్టాపన చేసినటువంటి ఏకైక మహిళ ఆమె. ఇక్కడ మనం బ్రహ్మనందిలో కూడా చూస్తే వాళ్ళు రాజగోపురాన్ని కూడా కట్టించినారు, బ్రహ్మనందిలో రాజగోపురాన్ని కూడా కట్టించినారు. తర్వాత మహానందిలో చుట్టూ ప్రాకారాన్ని ఆయనే నిర్మించినాడు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. దీనికి అన్నదమ్ములు ఇద్దరూ తోడ్పడి అప్పటి ఉండేటువంటి వర్తకులను మిగతా వాళ్ళను అంతా వారి సహాయంతో వారి అండదండలతో మహానందికి మార్గం రోడ్డు మార్గం వేసి నవనందులకు వేసి తమ జీవితాలను పుణ్యచరితులుగా చేసుకుని త్యాగధనులైనారు. కాబట్టి నేను చెప్పేది ఏమంటే, ముఖ్యంగా మనము కూడా హిందూ సాంప్రదాయం ప్రకారము మనకు చాతనైనంత దేవాలయాలకు సందర్శించి దేవాలయాన్ని అభివృద్ధిలోకి తెస్తాం. సరే, ఇంకా ఈ మహానందయ్య గారి గురించి ఇంకా కొన్ని చెప్తాను. మహానందయ్య గారి యొక్క ఆ మహానందీశ్వర స్వామి దేవస్థానం యొక్క ఉత్సవ విగ్రహాలు నంద్యాల వరకు వచ్చేవి. నంద్యాలలో ఇప్పుడు ఇక్కడ మండపం ఉంది.
సంతగేటు దగ్గర. అది మండపం మాత్రమే. ఇప్పుడు లక్ష్మీ గణపతి యొక్క దేవాలయమైంది. ఆ మండపంలో ఏం చేసేవి అంటే విగ్రహాలు వచ్చేవి. ఇప్పుడు అహోబిల స్వామి విగ్రహాలు ఇట్లా వస్తున్నాయో పారువేటకు ఆ విధంగా విగ్రహాలు వచ్చేవి. ఆ వచ్చినటువంటి విగ్రహాలు ఏం చేసేదంటే మన జుమ్మా మసీదు గుండా, ఆ తర్వాత బంగారంగడి రోడ్ల గుండా పోయి మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు బైర్మల్ స్ట్రీట్ గుండా వచ్చేవి. ఇక్కడ ముస్లిమ్స్ కొంతమంది పెద్దలు ఏం చేసినారంటే వాయిద్యాలతో పోకూడదు, శబ్దం చేయకూడదు అనే ఉద్దేశంతో స్టాప్ చేసినారు. ఆయన అటకాయించినారు. అటకాయిస్తే మిగతా వాళ్ళు ఒప్పుకోలే, పోనీయండిరా అని చెప్పి అన్నాడు. మీరు నేను నిలబడతాను, మీరు పోండిరా అని చెప్పినాడు అనమాట. ఆ ఉత్సవాన్ని వాళ్ళతో మాట్లాడినాడు. మాట్లాడి మేము చేసేది చేసేదే, ఏం చేస్తారో చేసుకోండి అని చెప్పినాడు. ఆ తర్వాత పోతే మనకు బంగారం వెంబడి పోతే ఒక మసీదు వస్తుంది. ఆ మసీదు దగ్గర ఏం చేసినారంటే రాళ్ళు రాళ్ళు తీసుకొని కొట్టినారు. కొట్టినా జంకలేదు. కారణం ఏమి అంటే మనము అనాది దేవాలయం ఆంజనేయ స్వామి దేవాలయం, ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గరికి పోయి మహానందీశ్వరుడు ఆంజనేయ స్వామిని దర్శించుకొని ఆ తర్వాత మళ్ళీ వెనక్కు అంటే తిరిగి బైర్మల్ స్ట్రీట్ గుండా వచ్చేవాడు అనమాట. వచ్చి తిరుగు ప్రయాణంలో కాళమ్మ గుడి కాళమ్మ గుడి చూసుకొని మళ్ళీ మహానందికి వెళ్ళేవాడు.
స్వామి, ఇప్పుడు మహానంది అయ్య ఎన్ని ఎన్ని సంవత్సరాల కిందట ఈ విధమైన కార్యక్రమాలు చేసినాడు స్వామి?
ఆయన ఇప్పుడు నేను ప్రస్తుతం ఉండేటువంటి ఈ బ్రహ్మానందేశ్వర స్వామి యొక్క దేవస్థానానికి ముప్పై ఒక్క సంవత్సరాలు ధర్మకర్తగా ఉన్నాడు. ఈయన తన ముప్పై ఒక్క సంవత్సరాలు అంటే ముప్పై సంవత్సరాలంటే ఈ సేవ ఎడతెరగని సేవ చేసినాడు మహానందికి కూడా. చిన్న చిన్న అప్పుడు ఇంత డబ్బులు లేవు, ఇంత మీడియా లేదు, ఇంత ప్రచారము లేదు. ఉండేటువంటి వాళ్ళనే పట్టుకొని చిన్న చిన్నగా కొంచెం డెవలప్ చేసుకుంటూ ఆయన జీవితాన్నంతా దానికే ధారపోసినాడు.
ఇప్పుడు మహానంది దేవస్థానానికి ఏమేమి చేసినాడు స్వామి? మహానంది దేవస్థానానికి
మహానంది దేవస్థానంలో ఇంతకుముందు చెప్పినట్టుగా నేను కోనేరు తీసినాక పులులు నీళ్లు తాగిపోతూ ఉండేవి. ఆ పులులు నీళ్లు తాగిపోతుండేదాన్ని ఆయన గమనించినాడు. గమనించి దీనికి మనము కొంత గోడ కట్టాలి, ప్రొటెక్షన్ ఇవ్వాలి గుడికి, లేకపోతే గుడి నాశనం అయిపోతుంది అని తన తన దగ్గరికి వచ్చేటువంటి బృందానికంతా చెప్పి, భక్తులకు చెప్పి, అయ్యా దానం చెయ్యండి అని ఆయన దానం చేతులతో దానం అడిగి ఆ మహానందికి ఇచ్చినాడు. ఆయన యొక్క వేషధారణ ఎట్లా ఉండేదంటే కేవలము మోకాళ్ళ వరకు మాత్రమే సన్నపంచ, తలకు రైతుల మాదిరి రుమాల, ఇదే ఆయన వేషధారణ. ఇంకా ఏమీ వస్తువులు ఉండేవి కావు ఆయన మీద. చెప్పులు లేవు, తర్వాత ఒంటి మీద వస్త్రము లేదు, ఏమీ లేదు. అంత నిరాడంబరంగా ఉండినాడు. ఆయనకు ఆస్తులు దండిగా ఉండినాయి. అయినా ఆయన నిరాడంబరతకు గుర్తుకు చెప్తున్నాను నేను, నిరాడంబరత గుర్తుకు చెప్తున్నాను. ఆ విధంగా ఉండేవాడు, ఆ విధంగా ఉండినాడు. తర్వాత ఆయన ఏం జరిగిందంటే ఈ జుమ్మా మసీదు గుండా పోతూ ఉంటే వాళ్ళు అబ్జెక్షన్ చెప్తే ఆయన కోప
అంటే స్వామి, ఇప్పుడు మహానంది అయ్య గారు మహానంది క్షేత్రానికి ఎన్ని సంవత్సరాలు సర్వీస్ అందించినారు స్వామి?
ఆయన దాదాపుగా చనిపోయేటంత వరకు అంటే ముప్పై నుండి డెబ్భై ఆరు నలభై ఆరు సంవత్సరాలు అందించినాడు సర్వీసు.
సర్వీస్. ఎన్ని సంవత్సరాలు ధర్మకర్తగా ఉన్నాడు మహానందయ్య శాశ్వతంగా మహానందికి?
ఆయన చనిపోయే వరకు ఉండినాడు.
అందాస్గా
అంటే దాదాపుగా అదే నలభై సంవత్సరాల పాటు ఉండినాడు.
విగ్రహాలు పెట్టింటే మీ కుటుంబం ఏమనుకుంటుంది? ఇట విగ్రహాలు ఏ గుళ్ళల్లో లేవు, విగ్రహాలు పెట్టిన దా దాతల గుళ్ళల్లో ఏ విగ్రహాలు లేవు.
అవును,
ఈ మహానందయ్య విగ్రహం పెట్టడంతో మీ కుటుంబం వాళ్ళు ఏమనుకుంటారు భవిష్యత్తులో?
మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. కనీసము ఆయన చేసినటువంటి సేవలకు ఒకచోటైనా గుర్తింపు ఉంది. అదే బ్రహ్మానందీశ్వర స్వామి గుడి ఇక్కడైనా గుర్తింపు ఉంది ఆయనకు. దీని ద్వారా అయినా ప్రజలకు అయ్యా మహానందయ్య వ్యక్తి అనేవాడు ఒకడు ఉండినాడు, ఆయన సేవ చేసినాడు, నంద్యాలకు సేవ చేసినాడు, చుట్టుపక్కల నవనందులకు సేవ చేసినాడు, మహానందికి సేవ చేసా చేసినాడు అనేటువంటిది ఇక్కడికి వచ్చేటువంటి భక్తుల కన్నా కనీసం తెలుస్తుంది, ఏ విధంగా నంద్యాల ఉండింది అనేటువంటిది తెలుస్తుంది అన్న ఉద్దేశంతో అప్పటి భక్తులు ఈ విగ్రహాన్ని పెట్టినారు.
ఇప్పుడు ఆయన ఆదర్శంగా తీసుకొని మీరు అయినా కానీ భవిష్యత్తులో ఏం చేయాలనుకున్నారు స్వామి?
సరే, నేనేం చేశానంటే దా నాకు మహానందీశ్వర స్వామి దేవస్థానంలో చిట్టిబొట్ల త్యాగరాజ శర్మ గారు ప్రెసిడెంట్ ఉన్నప్పుడు, అన్న నాకు స్థలం ఇస్తే నేను అన్నదానం చేస్తాను అని చెప్పి చెప్పినాను. అప్పుడు నాకు గోర్లాయ మఠం దగ్గర స్థలం కేటాయించినారు. ఆ కేటాయిస్తే నేను వరుసగా ఎవరిని చేయి జాపకుండా నా సొంత ఖర్చులతోనే నేను మా నాయన ఇద్దరము కలిసి అన్ని కులాలకు అన్నదానము వరుసగా ఐదు సంవత్సరాల పాటు చేసినాం. తర్వాత అయ్యా మేము చేస్తాము అంటే ఈ గవర్నమెంట్ వాళ్ళు మాకు లేదు స్థలం అంతమందికి కేటాయిస్తున్నాం, అక్కడ వాళ్ళకి కేటాయించినాం వీళ్ళకి కేటాయించినామంటే మేము ఇంకా ఈ గవర్నమెంట్ దృష్ట్యా ఎందుకు మాకెందుకు ఈ రాజకీయాలు అనే ఉద్దేశంతో మేము మానుకోవాల్సి వచ్చింది. ఈ రోజుకు మీరు రికార్డ్స్లో చూస్తే ఆ స్థలము గరుడాద్రి సాంబమూర్తి గారి పేరిటనే ఉంటుంది.
ఇప్పుడు భవిష్యత్తులో ఏం చేయాలనుకున్నాడు స్వామి మీరు?
భవిష్యత్తులో ఏం చేయాలి, నేను మా తాతగారి యొక్క అడుగుజాడల్లో నడవాలి అని చెప్పి అనుకుంటున్నాను. అయితే దానికి ఆయన ఆశీర్వాదాలు చాలా ముఖ్యం, మహానందయ్య గారి ఆశీర్వాదాలు చాలా ముఖ్యం. తర్వాత మహానందిని ఇంత డెవలప్ చేసినటువంటి ఆ యొక్క మహానందీశ్వరుని యొక్క ఆశీర్వాదాలు చాలా ముఖ్యం. ఆ మహానందీశ్వరుని దయ ఉంటే, మా తాతగారి ఆశీర్వాదాలు ఉంటే నన్ను గనక సేవ చేయడానికి తాతగారు మహానందీశ్వర స్వామి ఇద్దరు ఆదేశిస్తే నేను మహానంది దేవస్థానంలో నా చేతనైనంత సేవ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
అదేవిధంగా మహానందయ్య లాగానే మహానంది అయ్య వారసుడైనటువంటి గంగాధర శర్మ గారు గారిని తా తాతను తగినట్టుగానే సేవ చేయాలనుకుంటున్నాడు. మహానందయ్య ఏ విధంగా సేవ అంది అందించినాడో గంగాధరయ్య గారిని సేవలు అందించాలని కోరుకుంటున్నాము.
ఇది ఏడో తరం నుంచి నాకు గుర్తు లేదు. నేను పుట్టినప్పుడు కాంచి, మా నాన్నగారు పుట్టినప్పటి కాంచి కూడా దగ్గర దగ్గర డెబ్బై సంవత్సరాల నుంచి ఎనభై సంవత్సరాల నుంచి ఈ విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఈయనకి ప్రతిరోజు పూలమాలలు వేసి ఈయన సత్కరిస్తున్నాము. ప్రతి మంది భక్తులంతా వచ్చి కూడా మహానందయ్య అంటే మహానంది పేరు, ఈయన పేరు కూడా మహానందీశ్వరు, మహానందయ్య, బ్రహ్మానందీశ్వరు అని చెప్పేసి ఈ నవనందులు ఇవన్నీ క్షేపాయించి చేసినాడు కాబట్టి ప్రతి ఒక్కరు దర్శనం చేసుకొని చేసుకుంటున్నారు.
రోజు పూజాది కైంకర్యాలు చేస్తుంటారా మహానందయ్యకు?
లక్షణంగా చేస్తుంటారు. రోజు స్వామివారిని శుభ్రంగా కడుగుతుంటారు, ఆయన పూలమాల వేసి సత్కరిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇంత ఉత్సవం, ఇంత దేవస్థానాలు కట్టించి ఇంత చేసిన కాబట్టి, అది కాక సాటి బ్రాహ్మణుడు, అది కాక అన్ని రకాల అన్ని తెలిసిన వాడు కాబట్టి చేస్తూ ఉంటారు.
Okay sir.